ఈరోజు మనం SVITSA తిరుపతిలో ఉన్నాం. ఇప్పుడు స్టోన్ స్కల్ప్చర్ లేదంటే రాతి శిల్పాలు ఎలా చెక్కుతారో ఈ డిపార్ట్మెంట్లో తెలుసుకోవచ్చు మనం. ఇక్కడ చూస్తుంటే ఇవన్నీ చాలామంది స్టూడెంట్స్ చెక్కినవండి. చాలా బాగున్నాయి. ఇవి డిఫరెంట్ స్టోన్స్ తోటి చెక్కారు. ఇక్కడ శివలింగం చాలా అద్భుతంగా ఉంది. అలాగే బుద్ధుడి విగ్రహం అండ్ త్యాగరాజ విగ్రహం, ఇంకా డిఫరెంట్ మూర్తీస్ ఆల్రెడీ చెక్కు ఉన్నాయి. ఇవి స్టూడెంట్స్ యాజ్ పార్ట్ ఆఫ్ మామూలుగా వాళ్ళ డే టు డే కరికులంలో సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ వచ్చేటప్పటికి వాళ్ళు కొన్ని శిల్పాలు చెక్కాలి. జనరలీ వాళ్ళు సాఫ్ట్ స్టోన్స్ లాంటి సోప్ స్టోన్స్ లేదంటే బలపం స్టోన్ మీద చెప్తారు. ఇవి కొంచెం డిఫరెంట్ స్టోన్స్. స్టోన్స్లో 3 రకాలు ఉంటాయండి. ఒకటి మూల విరాట్ విగ్రహాలు చెక్కడానికి పురుష స్టోన్ అంటారు, పురుష శిల్పం అంటారు. రెండవది స్త్రీ శిల్పం అంటారు. ఇది గ్రనైట్ లోపల కాకుండా పైన ఉంటాయి. ఇక్కడ నార్మల్ డిజైన్స్ అవి చెక్కడానికి యూస్ చేస్తారు టెంపుల్స్లో. తర్వాత ఇంకొకటి నపుంసక శిల్పం అని అంటారు. అది మూడో రకం. ఆ స్టోన్ అంటారు. ఆ స్టోన్ని ఏం చేస్తారంటే మన ప్రాకారాలు అవి కడతానికి ఉపయోగిస్తారన్నమాట. ఇలా 3 రకాల స్టోన్స్ ఉంటాయి. మోస్ట్లీ ఇక్కడ కంచి నుంచి వాడతారు.
మన స్టోన్ ఫస్ట్ ఇలా దొరుకుతుంది రఫ్. మనకి స్టోన్ ఫస్ట్ ఇలా దొరుకుతుంది రఫ్.
హ్మ్.
దాన్ని మిషనరీతోన మన ఎలక్ట్రిక్తోన కట్ చేసుకొని ఇలా మట్టాలు చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఆ! Square type.
మట్టాలు Square type.
ఆ!
తర్వాత అలా స్క్వేర్ కోసం ఏ స్టోన్ అయినా స్క్వేర్ కానీ చేసేసుకుంటాం.
అంటే బేస్డ్ ఆన్ మీకు ఎలా కావాలో దానికోసం కట్ చేస్తారు. హ్మ్.
మనకి ఇలా రావాలన్నా, ఇలా రావాలన్నా, ఇంత పెద్ద బొమ్మ రావాలన్నా స్క్వేరే రావాలి.
ఆ! ఆ! స్క్వేరే. హ్మ్. ఓకే.
స్క్వేర్ తీసుకొని స్క్వేర్ ఆల్ రెక్టాంగిల్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇలా చేసుకున్న బొమ్మని మట్టం అయిపోయిన తర్వాత మనం దీనికైనా ఏదైతే మూర్తి చేస్తామో ఆ మూర్తి కావాల్సిన బొమ్మ ఈ శాస్త్రపరంగా
హ్మ్. హ్మ్.
కొలతలతో వేసిన తర్వాత పెన్నుతో స్కెచెస్ ఉంటాయి.
అంటే పెన్నుతో గీస్తారా? పెన్సిల్ తోటి గీస్తారా? స్కెచ్ పెన్‌తో గీస్తారు. హ్మ్.
అవుట్లైన్ అయిపోయిన తర్వాత ఓన్లీ అవుట్లైన్ తర్వాత లేదు తీసుకోండి.
ఉన్నాయా స్కెచ్ పెన్‌లవి? ఓకే. రైట్. ఆ! హ్మ్.
వేసిన తర్వాత అవుట్లైన్స్ ఇలా ఇప్పుడు ఇది హంస చేసినాం అనుకోండి, అవుట్లైన్ వేసుకుంటాం.
హ్మ్. ఇది అవుట్‌లైను. హ్మ్.
ఈ ఫినిషింగ్ ఇలా కట్ చేసుకోవడానికి ఇలా అవుట్లైన్ కట్ చేసిన తర్వాత మళ్ళీ
హ్మ్. హ్మ్. ఈ అవుట్‌లైను ఆ మెషిన్‌తో కట్ చేస్తారు. రైట్?
ఈ మిషన్తో కట్ చేసుకోవచ్చు. చిన్నది ఇలా ఇలా కూడా బిట్టు మిషన్ అంటారు.
ఆ నాజిల్ తోటి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా రఫ్గా చేసుకోవచ్చు.
హ్మ్.
చేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి ఇంకా మనకి డిజైన్స్ కావాలంటే ఇలాంటి చిన్న చిన్న టూల్స్తోనో స్విచ్చెస్తోనో చిన్నగా చేసేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
వచ్చిన డిజైన్స్ని క్లియర్ కట్గా మళ్ళీ మనం వర్క్ చూపించాలంటే ఇలా చిన్న సరబెట్టుతోన మనం ఇలా కొట్టేసుకుంటూ పోతే ఆభరణాలు, ఆర్నమెంట్స్ అనేవి క్లియర్గా మనకు కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్. క్లియర్ వస్తుంది. సో, ఇది ప్రాసెస్. ఏ శిల్పానికైనా మీరు రా స్టోన్ ఒకటి తీసుకుంటారు.
ప్రాసెస్. రఫ్ స్టోను మనకు కావాల్సిన సైజు కూడా
దాన్ని మీ శిల్పానికి డైమెన్షన్స్‌ని బట్టి రెక్టాంగిల్ గానీ, స్క్వేర్ గానీ ఆ టూల్స్‌తో కట్ చేస్తారు.
ఆ టూల్స్తో కట్ చేస్తాం.
తర్వాత స్కెచ్ పెన్స్ యూజ్ చేసి దాని మీద లైనింగ్ గీసుకొని ఇలాగ అవుట్‌లైన్
అవుట్లైన్
అడిషనల్‌గా ఉన్న ఆ స్టోన్‌ని మిషన్ తోటి గానీ, ఆ డ్రిల్ బిట్ తోటి గానీ, వీటిలతోటి సుత్తిల ఛానల్ తోటి గానీ తీసేస్తారు.
ఇలా టూల్స్ తీసేస్తాం.
తీసేసిన తర్వాత చిన్న చిన్నవి కొట్టడానికి వర్క్ డిజైన్స్ కోసం ఈ డిఫరెంట్ ఎలిమెంట్స్ వాడతారు.
వర్క్ డిజైన్స్ కోసం ఇలాంటి
ఇవి కూడా రైట్? ఇవేమో ఫైనల్ ఫినిషింగ్ టచెస్ కోసం.
ఫైనల్ టచ్
వండర్‌ఫుల్.
ఇది మూలమట్టం అండి. ఇది అవుట్లైన్స్ తర్వాత పర్ఫెక్ట్గా మనకు లైన్ రావడానికి
గట్టిగా చెప్పు. హ్మ్. హ్మ్.
ఇది చిన్న చిన్నగా సోప్ స్టోన్ కాబట్టి కోయడానికి చిన్నగా ఇవి అవుట్లైన్స్ మామూలుగా అవుట్లైన్ రఫ్గా ఉన్నదాన్ని క్లియర్గా ఒక షేప్ తీసుకురావడానికి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఈ చిన్నగా ఎక్కడైనా ఇలాంటి చోట ఇక్కడ ఉన్నాయి కదా, ఇలాంటి చోట కొట్టడానికి ఇవి ఉపయోగిస్తాం ఈ సుత్తులతో.
హ్మ్. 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 హ్మ్.
ఇది లాస్ట్ ఫైనల్గా చిన్న సర కొట్టడానికి ఇలా వైట్గా రావడానికి, ఇలా వైట్ డిజైన్స్ ఇలాంటి వైట్ డిజైన్స్ రావడానికి.
హ్మ్. అక్కడ పెట్టాలి.
తర్వాత ఫ్లవర్ అనేది నీట్నెస్గా వస్తుంది.
హ్మ్.
డిజైన్స్ అన్నీ ఆభరణాలు క్లియర్గా ఆర్నమెంట్స్ క్లియర్గా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇవి చిన్న చిన్న వాడుకోవడానికి మామూలుగా
హ్మ్. రకరకాల దానికి వాడొచ్చు.
రకరకాలుగా వాడుకోవడానికి చిన్నవి చిన్న విషయాలు.
ఓకే. డిజైన్ చేయడానికి. హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఈ శిల్పం ఉందనుకోండి. మేజర్‌గా ఏమేమి టూల్స్ యూజ్ చేస్తారు వీటిల్లో కొడతానికి? అంటే ఫస్ట్ కటింగ్ కోసం ఆ మిషనరీ యూజ్ చేస్తారు.
ఫస్ట్ కటింగ్ కోసం ఈ మిషనరీ యూజ్ చేస్తాము.
ఈ మిషనరీ యూజ్ చేస్తారు. ఆ!
తర్వాత ఇంకా చిన్నగా ఈ టూల్స్ యూజ్ చేస్తాము.
ఆ!
ఇది వచ్చి గ్రీన్ స్టోన్ అండి.
హ్మ్.
Green stone మెత్తగానే ఉంటుంది.
Green stone. హ్మ్.
మనకి సింపుల్గా చేత్తో చేస్తాం.
హ్మ్. సో, ఒక్కొక్క టూల్ తీసి ఏది దేని దేనికి వాడతారో చెప్తారా? ఆ నగలను చెక్కటానికి ఏది వాడతారు? ఎగ్జాంపుల్.
ఇలాంటివి చిన్నగా ఫస్ట్ అవుట్లైన్ తీసుకోవడానికి ఈ లైన్ ఇది కొట్టుకోవడానికి ఇది తీసుకుంటాము.
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత చిన్నగా ఇది అయిపోయిన దాన్ని చిన్న అవుట్లైన్ ఆభరణాలు కొట్టిన దాన్ని నీట్గా డిజైన్స్తో సహా క్లియర్గా చేయడానికి ఇలాంటి టూల్స్ వాడతాము.
హ్మ్. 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 ఆ! ఫినిషింగ్ టచెస్
ఫినిషింగ్
డిజైన్స్ కొట్టడానికి ఆ గోల్డ్ కోటెడ్ ఏమంటారు ఆ రెండిటిలిని?
ఫినిషింగ్ కోసం దీన్ని సరబిట్ అంటారు.
ఆ?
సరబిట్టు
సరబెట్లు యూజ్ చేస్తారు. ఓకే.
సరబిట్టు యూజ్ చేస్తాం.
ఆ! ఆ! సో, ఈ మెయిన్ కటింగ్ రావటానికి మాత్రం ఈ మెషినరీ యూజ్ చేస్తారు.
ఇది మిషనరీ యూజ్ చేస్తాము.
ఫస్ట్ మీరు డ్రాయింగ్ గీస్తారా? ఎట్లా చేస్తారు? ప్రాసెస్ ఏంటి?
డ్రాయింగ్ చేసుకొని చిన్న ఒక స్టోన్ చూసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం స్టోన్ స్కల్ప్చర్ ప్రొడక్షన్ యూనిట్ అంటే ఇక్కడ రియల్‌గా కృష్ణశిల లాంటి స్టోన్స్ తోటి శిల్పాలు చెక్కుతారు. ఈ శిల్పాలు దేవుడి మూల విరాట్ విగ్రహాలు, ఇంకా రకరకాల విగ్రహాలు మోస్ట్లీ ఆల్ ఓవర్ ఇండియా, మొత్తం భారతదేశం మొత్తానికి ఇక్కడి నుంచే సప్లై అవుతాయంట ఈ గర్భగుడిలో వాడే మెయిన్ విగ్రహాలు. యాక్చువల్లీ ఈ స్టోను చాలా అరుదైన స్టోన్, చాలా కాస్ట్లీ స్టోన్ కూడా. మోస్ట్లీ ఇది తమిళనాడులోని కంచి నుంచి తీసుకొస్తారు. కొన్ని సందర్భాల్లో గుంటూరు దగ్గర కూడా దొరుకుతుంది అంటారు. కానీ ఇక్కడ ఈ శ్రీ వెంకటేశ్వర ట్రెడిషనల్ కాలేజ్లో మాత్రం వాళ్ళు మోస్ట్లీ కంచి నుంచి తీసుకొస్తారు. తమిళనాడు దగ్గర కదా, compared to Andhra Pradesh, Guntur etcetera. ఇక్కడ మీరు చూసినట్టుంటే ఆల్రెడీ చాలా వరకు ఫినిష్ అయిపోయిన తయారు చేయబడిన విగ్రహాలు కనిపిస్తున్నాయి, రకరకాల విగ్రహాలు. ఇక్కడ ఒక ప్రాసెస్ ఉందండి. ఏదైతే దేవాలయం, కొత్తగా దేవాలయం ఎవరైతే నిర్మిస్తున్నారో వాళ్ళు ఇక్కడ ఎస్విస్తాలో, అదే ఈ కాలేజీలో వాళ్ళు ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి మాకు పలానా గుడి కడుతున్నాము అనేసి ఆ డీటెయిల్స్, గుడి తాలూకు డీటెయిల్స్ అవన్నీ ఇన్ఫర్మేషన్స్ వాళ్ళకి కావాల్సిన రీతిలో ఫార్మెట్లో ఇస్తే కనుక మనకి సబ్సిడీ పద్ధతిలో, అంటే మనం కొనాలి అంటే చాలా ఎక్కువ అవుతుంది. అట్లాంటిది వాళ్ళు సబ్సిడీ పద్ధతిలో కొంత నాన్ ప్రాఫిట్ అని అనుకోవాలి. ఓన్లీ ఆ ఎంప్లాయీస్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో మోస్ట్లీ దీంట్లో ఉండే శిల్పులు, స్థపతులు అందరూ మోస్ట్లీ ఎస్విస్సాలో చదివిన వాళ్ళే. ఈ in house campus recruitment లాగా ఈ 4 years stone sculpture course complete చేసిన వాళ్ళు బేస్డ్ ఆన్ అవైలబిలిటీ ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. ఏమైనా పోస్ట్ ఓపెనింగ్స్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయిన తర్వాత వాళ్ళకు కూడా శాలరీ అవన్నీ ఇస్తారు. దానిలో భాగంగా వాళ్ళు ఇక్కడ శిల్పాలు చెక్కుతారన్నమాట. సో ఇక్కడ అమ్మవారి బొమ్మలు చాలా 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 ఉన్నాయి. ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళాలంటే చాలా టైం పడుతుందండి. సో ఓవర్ వ్యూ ఇస్తున్నాను. ఇది ఒక అమ్మవారి బొమ్మ. ఇక్కడ శ్రీ మహావిష్ణువు విగ్రహాలు ఉన్నాయి. చాలా వినాయకుడు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకుడు విగ్రహాలు, ఇదేమో బాలాజీ విగ్రహం. సో ఇవన్నీ ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినాయండి, ఫినిషింగ్ అయిపోయినాయి. ఇదేమో దేవరాయలు విగ్రహాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా స్క్వేర్ షేప్లో ఉన్న స్టోన్ని వాళ్ళు డిఫరెంట్ టూల్స్, ఇందాక చెప్పినట్టుగా డిఫరెంట్ టూల్స్ ఉపయోగించి ఇలా కళాకృతుల కింద మారుస్తారన్నమాట. ఇక్కడ చూస్తే ఇక్కడ అమ్మవార్లు ఉన్నారు కొంతమంది. ఆ పెట్లు ఉన్నాయి కదా, ఆ పెట్లు వాళ్ళ టూల్స్ అన్నీ సేవ్ చేసుకోవటానికి electrical tools like cutting machine, drillers, even ఉలీలు, రకరకాల ఉలీలు మనం ఇందాక చూసాము, అవన్నీ యూస్ చేస్తారు. Thanks a lot అండి. Subscribe this channel for more videos like this. Thanks you.